Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపు ఉన్న తాడేపల్లి రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ రోడ్డు ఏంటంటే చాలా మంది మార్నింగ్ వ్యూ చూపించారు, నైట్ వ్యూ కూడా ఒకసారి చూపించండి అని చెప్పి చాలా మంది అయితే వీడియో కింద కామెంట్ అయితే చేశారు. దాని నైట్ వ్యూ చూపించడం కోసం అయితే నేను ఇటు రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రోడ్డు ఏదైతే ఉందో ఆ స్ట్రీట్ లైట్లు కానీ ఆ చెట్లు కానీ, ఆ స్ట్రీట్ లైట్లు మీద నుండి ఆ చెట్ల వైపు వచ్చే ఫోకస్ అయితే నాకు చాలా అట్రాక్టివిటీగా అయితే అనిపించింది. దీనికి సంబంధించి పూర్తి రోడ్డు వ్యూ అయితే మీకైతే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రజెంట్ అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళే దారి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు వైపు అయితే ఉన్నాను. మీరు చూసుకోవచ్చు నైట్ వ్యూ మొత్తం. ఈ లైట్లు కూడా చాలా చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. ఈ మార్నింగ్ టైంలో మీకైతే వీడియో చూపించా కదా చెట్లు, ఆ చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ చెట్ల వైపు వెలుతురు పడడం వల్ల చాలా అట్రాక్టివ్గా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా లెఫ్ట్ సైడ్లో కూడా మీరు వాకింగ్ ట్రాక్ ఏదైతే వాకింగ్ ట్రాక్ వైపు లైట్లు కూడా ఉన్నాయి. ఆ లైట్లు కూడా మీరు చూసుకోవచ్చు, చాలా చాలా అట్రాక్టివిటీగా అయితే ఉన్నాయి. ఇదేంటంటే ఇలాంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో ఇలాంటి రోడ్లు ఏంటంటే మెయిన్ రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు ఉంటాయి కదా, అటువైపు పెడితే ఏంటంటే బయట నుండి వచ్చే వాళ్ళకి అట్రాక్టివ్గా అయితే కనిపిస్తాయి. అంటే ఇలాంటి ఈ చూస్తుంటే ఏంటంటే ఒక ప్రైవేట్ రోడ్ లాగా, ఒక ప్రైవేట్ రిసార్ట్స్లో చాలామంది ఇలా ప్రైవేట్గా రోడ్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకుంటారు కదా, వాళ్ళకి నచ్చినట్టు డిజైన్ చేసుకుని అలా ఆ లెక్కన అయితే ఉన్నాయి. అంటే చిన్న రోడ్లకి ఇలాంటి ఇది పెట్టి లైటింగ్ పెడితే అయితే బాగుండిద్ది, అట్రాక్టివ్. లైక్ ఇప్పుడు బందర్ రోడ్డు ఉంది, ఆ బందర్ రోడ్డు వైపు ఏంటంటే పెద్ద లైట్లు పెడితేనే దానికి లుక్ అనేది ఉండిద్ది రోడ్డుకి, ఎందుకంటే పెద్ద రోడ్డు కాబట్టి. ఏంటి చిన్న రోడ్లు కాబట్టి ఇలాంటి రోడ్లకి ఇలా చిన్న చిన్న కిందకు ఉండేలాగా స్ట్రీట్ లైట్లు పెట్టి ఇలా గార్డెనింగ్ అలాంటివి పెడితే అయితే చాలా అట్రాక్టివిటీగా అయితే ఉంటుంది. కొన్ని మెయిన్ సిటీస్లో, మన ఏపీలో కొన్ని మెయిన్ సిటీస్లో బస్ స్టాండ్ల వైపు, రైల్వే స్టేషన్ల వైపు ఇలాంటివి పెడితే ఏంటంటే బయట నుండి వచ్చే జనాలు ఉంటారు, లైక్ కొంతమంది టూరిస్టులు వస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా చూడడానికి అయితే అట్రాక్టివిటీగా అబ్బా చాలా బాగుంది కదా అని చెప్పి అని ఫీలింగ్ అయితే ఉంటుంది. నేను గమనించిన దాని ప్రకారం ఈ రోడ్డు ఏదైతే ఉందో మార్నింగ్ టైం చాలా మంది వాకింగ్కి అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా నైట్ టైం కూడా చాలా మంది వచ్చి కూర్చోవడం, వాకింగ్ చేయడం అలా చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే రోడ్డు కూడా ప్రశాంతంగా ఉండడం వల్ల కూర్చొని ఫ్రెష్ ఎయిర్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి అయితే బాగుంది. ఇంకా ఏంటంటే ఇలాంటి రోడ్డు మీ ఏరియా వైపు ఏమైనా ఉంటే దానికి కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.